హాయ్ ఫ్రెండ్స్, మన డ్రామా రక్షక బత్తాయిలు అందరి భావ ప్రకటన హక్కును ఎలా హరించి వేస్తారో చూద్దాం. శ్రీముఖి రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఫిక్షనల్ క్యారెక్టర్స్ అని అంది.
ముందుగా రామ లక్ష్మణ్ అనేది ఫిక్షనల్ క్యారెక్టర్స్ మనం అప్పట్లోనే విన్నాము, కానీ సాక్షాత్తు నా కళ్ళ ముందు కూర్చున్నారు. ఒకరు దిల్ రాజు అయితే ఇంకొకరు శిరీష్ గారు.
శ్రీముఖి వైరల్ కావాలి.
కరెక్టే కదా, రాముడు, లక్ష్మణుడు, కృష్ణుడు, సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్లు ఫిక్షనల్ క్యారెక్టర్సే. వీళ్ళు నిజంగా ఉన్నారు అనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. ఉన్నారు అని పూజించే హక్కు ఆస్తికులకు ఎలా ఉందో, లేరు అని చెప్పే హక్కు నాస్తికులకు ఉంది. ఒకవేళ నిజంగా రాముడు కృష్ణుడు ఉండి ఉంటే ఉన్నారు అని ఆధారాలు చూపించి నోరు మోయించాలి. అంతేగాని అసలు రాముడు కృష్ణుడు లేడు అని ఎలా అంటారు అని నోటికొచ్చిన బూతులు మాట్లాడకూడదు. రాముడు కృష్ణుడు ఉన్నాడు అని చెప్పే హక్కు ఎలా ఉందో, లేడు అని చెప్పే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అలా చెప్పొద్దు అని చెప్పి ఒకరి భావ ప్రకటన హక్కును హరించే హక్కు ఏ డ్రామా రక్షక బత్తాయిలకు లేదు.
మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. అందుకనే ఇప్పటికీ మనకి కొన్ని బాగా మారుమూల పల్లెటూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మాట్లాడితే గబుగ్గురు గుమ్మం పక్కకి వెళ్ళి వారు లేరండి ఇంట్లో అని చెప్తారు. భయంకరమైనటువంటి ఆచారాలు కూడా చిన్నప్పుడు మా మాకంటే చిన్నప్పుడు మాకంటే ముందు తరం వాళ్ళ దగ్గర సతీ సహగమనం, భర్త చచ్చిపోతే భార్యని చితులకు తోసేవాళ్ళు. ఎందుకంటే
బ్రహ్మానందం గారు చెప్పిన దాంట్లో తప్పేముంది? అసలు హిందూ మతంలో సతీసహగమనం లేదు అన్నట్టు బ్రహ్మానందమే అనవసరంగా హిందూ మతం మీద బట్టకాల్చి మీదేస్తున్నట్టు కట్టింగిస్తున్నారు. నిజంగా హిందూ మతంలో ఒకప్పుడు సతీసహగమనం లేదా? నిజం చెప్పండి. నిజంగా లేకపోతే రాజా రామ్మోహన్ రాయ్ బ్రిటిష్ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి సతీ సహగమన నిషేధ చట్టాలు ఎందుకు తెచ్చినట్టు? ఆ చట్టాన్ని హిందూ సంఘాలు ఎందుకు సవాలు చేసినట్టు? ఎలా ఉంటుందంటే, బ్రిటిష్ వాళ్ళు సతీ సహగమన నిషేధ చట్టాన్ని పద్దెనిమిది వందల ముప్పైలో తీసుకొచ్చారు కాబట్టి బ్రిటిష్ వాళ్ళ వల్లే హిందూ మతంలో సతీ సహగమనం ఉంది, లేకపోతే ఉండేది కాదు అని మన డ్రామా రక్షకులు కామెడీ చేస్తారు. నిజంగా హిందూ మత గ్రంథాల్లో స్త్రీ వివక్ష లేదా? రామాయణం మొత్తం చదివితే అసలు రామాయణం ఎందుకు రాశారంటే సీతను అవమానించడానికే, రామరావణులతో సీతను హింసించడానికే రామాయణం రాశారేమో అనిపిస్తుంది. భర్తే కావాలి అని చేయని తప్పుకు వనవాసానికి వెళ్ళిన సీతను రావణుడు అపహరించి హింసిస్తే సీత తప్పు చేసినట్టు సీతకు అగ్ని పరీక్ష విధించింది రామాయణం. ఎవడో చాకలోడు ఏదో అన్నాడని సీత మీద నింద వేసి హింసించి చంపింది రామాయణం. ఇక భాగవతం విషయానికొస్తే పాండవులు కౌరవులు పేకాట ఆడుతుంటే భార్యను వస్తువును చేసి ధర్మరాజుతో భార్యను పందెం వేసింది మహాభారతం. ఇకపోతే మనుస్మృతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందులో సగానికంటే ఎక్కువ దరిద్రమే. స్త్రీలు పూజించబడాలి అని మనువు చెప్పాడు. మనువు మనుస్మృతి గొప్పది అని చెప్తారు. కానీ స్త్రీలకు కావాల్సింది లోపల తాళం వేసి పూజించబడడం కాదు. స్త్రీలకు కావాల్సింది స్వేచ్ఛ, హక్కులు.